నమస్తే అండి, నా పేరు అనుష, Meeseva Anusha. Meeseva Anusha channel subscribe చేయండి, లైక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంచుకుంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను మీకు కళ్యాణ లక్ష్మి గురించి వివరించి చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకు అనంటే నా దగ్గరికి మీ సేవకు వచ్చిన వారు చాలామంది అసలు మీ కళ్యాణ లక్ష్మి సెట్ చేయాలి అని అంటే వాళ్ళకు ప్రాసెస్ తెలియక కొన్ని ఫామ్స్ ఫస్ట్ రెడీ చేస్తారు, తర్వాత ఇంకో కొన్ని సెట్ అంత అయినాక ఇంకో పేపర్ లేదంటే దానికోసం మళ్ళీ వెళ్తారు. అయ్యో ఇది ఇంకా లేదంకుల్ ఇది కావాలి అన్నయ్య అని అంటే మళ్ళీ ఇంటికి పోయి అది ఇంకో పేపర్ తెస్తారు. అలా చాలామంది ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుందా దీనికి అనే దాంట్లో ఉన్నారు. లేదండి, కళ్యాణ లక్ష్మి అసలు మనం సెట్ తయారు చేస్తే చాలా చిన్న ప్రాసెస్ అండి. కానీ తెలియక చాలామంది అంటే వేరే వాళ్ళు ఇవి కావాలి అని చెప్పడం వల్ల వాళ్ళది అది విని వాళ్ళు ఒక్కదానికి ఇంకో దానికి సెట్ తెలియక ఒక్కొక్క రకంగా చేసి పెట్టుకుంటున్నారండి. అందుకోసం అనేసి దాని గురించి నేను ఇప్పుడు మీకు క్లుప్తంగా వివరించి చెప్తాను. అసలు కళ్యాణ లక్ష్మి ఫైల్ ఎలా తయారు చేయాలి, దానికి ఏమేం కావాలి, తయారు చేసిన తర్వాత ఎక్కడ ఇవ్వాలి, వాళ్ళు ఆన్లైన్ చేసిన తర్వాత దాన్ని తీసుకుపోయి మళ్ళీ ఎక్కడ సబ్మిట్ చేయాలి, సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇంటికి ఎవరు ఎంక్వైరీకి వస్తారు, ఎంక్వైరీకి వచ్చినాక ఎన్ని రోజులకు మనకు డబ్బులు పడతాయి అనే దాని గురించి మీకు క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అని అంటే ఫస్ట్ కళ్యాణ లక్ష్మి అప్లై చేయాలి అని అంటే ఫస్ట్ అమ్మాయి అబ్బాయి మ్యారేజ్ కాకముందుకైనా మ్యారేజ్ కాగానే వెంటనే ఇద్దరు కులం, నివాసం, ఆదాయం అప్లై చేయండి. ఇద్దరికి, అబ్బాయికి అమ్మాయికి. అమ్మాయి మాత్రం పక్కా ఏం ఇయర్ మ్యారేజ్ అయిందో ఆ ఇయర్వే కులం నివాసాలు ఉండేటట్టు చూసుకోండి. అబ్బాయి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అయినా పర్లేదు, మరీ ఓల్డ్ కాకుండా 2-3 ఇయర్స్ బ్యాక్ అయినా పర్లేదు అబ్బాయివి. అమ్మాయి మాత్రం ఖచ్చితంగా ఇన్కము, నివాసము, క్యాస్ట్ అమ్మాయివి ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకు అంటే రేషన్ కార్డు, ఈ రేషన్ కార్డు ఉన్న వారికే ఈ కళ్యాణ లక్ష్మి డబ్బులు వస్తాయి. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అట్లాంటి వాళ్ళకు కళ్యాణ లక్ష్మి వర్తించదు కదా. అందుకోసం అనేసి రేషన్ కార్డు ఉన్న వారికి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అర్హులు. ఫస్ట్ మీరు కులం, నివాసం, ఆదాయం అప్లై చేస్తారు. కులం, నివాసం, ఆదాయం ఇద్దరికి అప్లై చేసిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలి అని అంటే ఈ ఇద్దరివి కరెక్ట్గా వినండి, ఇద్దరివి అమ్మాయివి అబ్బాయివి ఇద్దరివి కులం, నివాసం, ఆదాయము. ఇంకోటి ఏంటంటే ఒక చెప్పే ముందు మా అల్లుడు గవర్నమెంట్ ఎంప్లాయీరా, అతనికి ఇన్కమ్ లేదు, రేషన్ కార్డు లేదు, అతనికి ఇన్కమ్ ఇవ్వనన్నారట అని కొంతమంది కూడా చెప్తారు. ఇన్కమ్ అవసరం లేదండి అబ్బాయిది, రేషన్ కార్డు కూడా అవసరం లేదు, ఉంటే పెట్టండి, లేకుంటే మాత్రం అవసరం లేదు. ఉన్నవారిది మాత్రం మీ కులం, నివాసం, ఆదాయం అప్లై చేసుకోమనండి. ఇద్దరు కులం, నివాసం, ఆదాయం అప్లై చేసుకుంటారు కదా. కులం, నివాసం, ఆదాయము ఇద్దరివి కులం నివాసాలు, ఇద్దరివి ఆధార్ కార్డులు, ఇద్దరి 10th మెమోలు, ఇద్దరి పెళ్లి కార్డులు, ఇద్దరి పెళ్లి ఫోటోలు, తాళి కట్టేటిది, జీలకర్ర బెల్లం, మట్టెలు. తాళి కట్టేటి ఈ రెండు తీసుకోండి, జీలకర్ర బెల్లం ఈ రెండు ఫోటోలు తీసుకోండి, మట్టెలు పెట్టేటి రెండు ఫోటోలు తీసుకోండి. ఎందుకు అని అంటే మనకు ఒకటి రిజిస్ట్రేషన్ కావాలి, ఒకటి కళ్యాణ లక్ష్మి ఫైల్ చేయడానికి కావాలి. కాబట్టి మనకి రెండు రెండు ఫోటోలు అవసరం పడతాయి. ప్లస్ అమ్మాయి వాళ్ళ అమ్మది ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్. సరే తల్లి లేదు, తండ్రిది పెట్టచ్చు, తండ్రి లేరు వాళ్ళ దగ్గర వాళ్ళది ఎవరిదన్నా ఉన్నా పెట్టుకోవచ్చు. లాస్ట్కు అమ్మాయిదన్నా పెట్టండి. ఎందుకు అనంటే వీలైనంత వరకు తల్లి లేదా తండ్రి ఫస్ట్ ప్రిఫరెన్స్. మళ్ళీ ఈ డబ్బులు ఇది సెట్ సరే లాస్ట్కి మాట్లాడుకుందాము. ఒకటేంటంటే ఈ సెట్ చేసిన తర్వాత ఇవన్నీ ఒక కవర్లో వేసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి, లేదా ఆన్లైన్ సెంటర్ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వాళ్ళను 2 సెట్లు జిరాక్స్ తీయమనండి. ఏంటి ఇవన్నీ టోటల్ నేను ఇంతసేపు చెప్పిన సర్టిఫికేట్స్ అన్నిటినీ 2 సెట్లు చేయండి. 2 సెట్లు చేసినాక ఒక సెట్కు 3 ఫోటోలు, ముగ్గురు సాక్షులై సంతకం, ముగ్గురు సాక్షులై పేపర్స్ జిరాక్స్లు తీసుకొని ఒక సెట్కు పెట్టుకోండి. ఇంకో సెట్కేమో 2 ఫస్ట్ మ్యారేజ్, ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పేపర్స్ ఇంకో సెట్కు పెట్టమనండి. నేను 2 సెట్లు అని చెప్పాను. ఒక సెట్కేమో గ్రామ పంచాయతీలో ఇవ్వాలి మనము. 2 సెట్లు చేయమని చెప్పాను కదా. ఫస్ట్ సెట్ ఏమో గ్రామ పంచాయతీకి ఆ సెట్కు 3 ఫోటోలు పెట్టండి, ముగ్గురు సాక్షులు ఆధార్ కార్డులు పెట్టండి అని చెప్పాను కదా. ఈ సెట్ తీసుకొని మీరు ఇవాళ సెట్ చేసుకున్నారు కదా 2 సెట్లు, ఈ ఫస్ట్ సెట్ తీసుకొని పోయి మీరు గ్రామ పంచాయతీలో అమ్మాయి వాళ్ళ గ్రామ పంచాయతీలో ఇవ్వండి. ఇస్తే ఆ పంచాయతీ కార్యదర్శి అంటే వచ్చే ముందే వెంటనే పోయి అతనికి ఇవ్వకుండా రేపా ఎల్లుండా వస్తాం సార్, మీరు చేస్తారా రిజిస్ట్రేషను, ఇట్లా అన్నీ సెట్ చేసుకున్నాను తీసుకొని వస్తున్నాను అని చెప్తాడు అని చెప్పండి మీ కార్యదర్శికి. చెప్తే తను ఓకే, ఆయన ఏదో ఒక టైం ఇస్తాడు కదా, కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల ఏదన్నా ఎప్పుడన్నా ఇవ్వకపోవచ్చు కదా, రేపంటే రేపు కుదరకపోవచ్చు, లీవ్ పెట్టుకున్నాడు కావచ్చు. కాబట్టి అతనికి ముందే చెప్పుంచాడు కార్యదర్శికి. చెప్పుంచితే ఆ కార్యదర్శి మనకి ఒక టైం ఇస్తాడు. ఇచ్చిన రోజు ఇప్పుడు నేను చెప్పిన సెట్టును తీసుకొని అతని దగ్గరికి వెళ్ళండి. ఎవరు? ఈ ముగ్గురు సాక్షులు, పిల్ల పిల్లగాడు, ఐదుగురు రకము అతని దగ్గరికి వెళ్ళాలి, పంచాయతీ కార్యదర్శి దగ్గరికి వెళ్ళాలి. వెళ్తే అతను రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఒక్క పేపర్ ఇస్తారండి. ఒక్క పేపర్ తీసుకొచ్చి అక్కడ కార్యదర్శి తోటి మనకు రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఆ ఒక్క పేపర్ ఇస్తాడు. ఇంకోటి కూడా ఉందండి. ఓకే, లేదు ఒక 3-4 మంత్స్ అయింది, కొంచెం మేము కళ్యాణ లక్ష్మి అప్లై చేసినాము కానీ ఇంకా ఓకే ఇంకా ఆన్లైన్ చేసుకోలేకపోయినాము అనేవారు కొంతమంది ఉంటారు. అయితే వీళ్ళు ఏం చేయాలి అని అంటే ఇప్పుడు సేమ్ నేను చెప్పిన సెట్ ప్రకారమే సెట్ ఇంకో గ్రామ పంచాయతీకి సెట్ చేసాం కదా, ఆ సెట్టునే మనం ఏం చేయాలి అని అంటే ముగ్గురు సాక్షులు, పిల్ల పిల్లగాడు, కాకపోతే గ్రామ పంచాయతీలో ఒరిజినల్స్ ఇవ్వని అవసరం లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోవాలి. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అంటే లేట్ అయినా గ్రామ పంచాయతీలో 2-3 నెలల తర్వాత అంటే గ్రామ పంచాయతీ కార్యదర్శి రిజిస్ట్రేషన్ చేయడు, అందుకోసం లేట్ అయింది, కాకపోతే అతను చేయనంటున్నాడు అనేవారు ఈ సేమ్ ఇదే సెట్టును దానికి పెళ్లి కార్డ్స్ ఒరిజినల్ పెట్టుకోండి, పెళ్లి ఫోటోలు పెట్టుకుంటారు కదా, ఈ ముగ్గురు సాక్షులు, ఈ పిల్ల పిల్లగాడు మీ జిల్లాలో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళండి. వెళ్ళే ముందు రేపు వెళ్తామనంగా ఈ రోజు దాన్ని ఆన్లైన్ చేయించుకోండి. ఏదన్నా ఒక మీ సేవలో ఆన్లైన్ చేస్తే వాళ్ళు ఆన్లైన్ చేసిన సెట్ మీకు ఈ సెట్కు ఇంకొక 2 పేపర్స్ పెట్టి ఇస్తారు. వాళ్ళు ఆన్లైన్ చేసిన మనం డేట్ పెట్టుకోవాలన్నమాట. ఆ డేట్ నాడు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళండి. సేమ్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ ఈ సెట్ అంతా వాళ్ళే ఉంచేసుకుంటారు, మనకు ఒక పేపర్ ఇస్తారు. గ్రామ పంచాయతీలో అయినా అదే ప్రాసెస్, రిజిస్ట్రేషన్ పోయినా అదే ప్రాసెస్. అక్కడ ఆన్లైన్ చేస్తే వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు, కాకపోతే మన జిల్లాలో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇతనైతేనేమో అమ్మాయి ఏ గ్రామమో ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి మనకు ఒక పేపర్ ఇస్తాడు. పెళ్ళైన వెంటనే అంటే ఒక 10 డేస్, నెల రోజులు మినిమం నెల రోజుల లోపు ఆన్లైన్ చేసుకుంటే అమ్మాయి వాళ్ళ గ్రామ కార్యదర్శి మనకు ఒక పేపర్ ఇస్తాడు. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఇది ఇలా అది గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి పంచాయతీ కార్యదర్శి ప్రాసెస్ అయితే అలా. అవి పేపర్స్ తీసుకొచ్చుకుంటారు మీరు. ఒక పేపర్ ఇస్తాడు. మన దగ్గర 2 సెట్లు అని చెప్పాను కదా నేను. ఫస్ట్ సెట్ను గ్రామ పంచాయతీ కన్నా వాడుకోండి, లేదంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వాడుకుంటారు. ఇది ఒక సెట్ అయిపోయిందండి, మనం ఇచ్చేసాం. ఇంకొక సెట్ మన దగ్గర ఉంది. ఈ సెట్టుకు ఈ గ్రామ పంచాయతీ నుంచి ఇచ్చిన పేపర్ అయినా మంచిదే, రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి ఇచ్చిన పేపర్ అయినా జిరాక్స్ తీసి ఈ సెట్టుకు పెట్టుకోవాలి. ఒరిజినల్స్ మాత్రం ఎక్కడ ఇవ్వద్దండి రిజిస్ట్రేషన్ చేసిన పేపరు. ఎందుకు అని అంటే మీకు ముందు ముందు చాలా వాటికి రిజిస్ట్రేషన్ చేసిన పేపర్ యూజ్ అవుతుంది. అందుకోసం అనేసి దాన్ని ఎక్కడ ఇవ్వకండి. ఆ పేపరు ఒరిజినల్ మీ దగ్గర ఉంచుకొని మంచి లామినేషన్ చేసుకొని దాచుకోండి ఒరిజినల్. జిరాక్స్ మాత్రం ఈ సెట్టుకు పెట్టండి. ఈ సెట్టుకు పెట్టిన తర్వాత ఈ సెట్టులో నేను 2 ఫస్ట్ మ్యారేజ్ అన్నాను, 2 గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెట్టాను. ఈ సెట్కి ముగ్గురి సాక్షుల పేపర్స్ ఇస్తే ఇవి ఆల్రెడీ సెట్ మన గ్రామ పంచాయతీలో అయిపోయిందండి. ఈ సెట్కు ఇద్దరి గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇద్దరివి నా ఫస్ట్ మ్యారేజ్ పేపర్స్ 2, ఇద్దరి గవర్నమెంట్ ఎంప్లాయీల పేపర్స్ పెట్టాను. దీనికి కులం నివాసాలు, Aadhaar card, ration card, bank account, 10th మెమోలు, పెళ్లి కార్డులు, పెళ్లి ఫోటోలు, అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ పెట్టాం కదా మనం ఈ సెట్కి. ఈ సెట్టును అప్పుడు మీరు ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీలతోటి సంతకాలు చేయించుకోండి, వాళ్ళది ఐడి కార్డు తీసుకోండి, వాళ్ళది ఆధార్ కార్డు తీసుకోండి. ఈ సెట్కు పెట్టాలి మనము కంపల్సరీ. వాళ్ళ దాంతో పైన ఆ ఫామ్ కూడా చెప్తానండి. ఫామ్ పైన గవర్నమెంట్ ఎంప్లాయీ తోటి రాయించుకోవాలి. మధ్యలో ఈ ఫామ్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఎందుకు అని అంటే 2 ఉన్నాయి కదా, ఒక దాంట్లోనేమో అమ్మాయి పైన గవర్నమెంట్ ఎంప్లాయీ పేరు రాయాలి, కిందికి వచ్చాక ఫామ్ ఉంటుంది కదా అక్కడ అమ్మాయి పేరు రాయాలి, కింద మళ్ళీ గవర్నమెంట్ ఎంప్లాయీ సంతకం చేస్తాడు. నెక్స్ట్ ఇంకో ఫామ్ ఉంది కదా, ఇంకో గవర్నమెంట్ ఎంప్లాయీ అతను మళ్ళీ పైన ఫామ్ రాస్తాడు, కిందికి వచ్చినాక అబ్బాయి పేరు రాయాలి. ఒక ఫామ్లో అమ్మాయి పేరు రాసాము, ఒక ఫామ్లో అబ్బాయి పేరు రాయాలి. అబ్బాయి పేరు రాసి కింద మళ్ళీ గవర్నమెంట్ ఎంప్లాయీ సంతకం చేస్తాడు. అవి 2 ఫామ్స్ నింపినాక అతను సంతకం చేసినాక వాళ్ళిద్దరి ఐడి కార్డులు, వాళ్ళిద్దరి ఆధార్ కార్డులు జిరాక్స్లు తీసుకొని ఈ సెట్కు పెట్టాలి. ఈ సెట్కు పెట్టినాక అందులో 2 ఫస్ట్ మ్యారేజ్ ఫామ్స్ కూడా ఉన్నాయి కదా, మనం 2 ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పాను కదా నేను, అవి 2 ఫామ్స్ కూడా రింపాలి. ఇట్లా ఒక 2 సేమ్ ఉంటాయండి, డిఫరెంట్ కొంచెం తేడాతోటి, సన్ ఆఫ్ డాటర్ ఆఫ్ తోటి తేడా కొంచెం తేడాతోటి ఉంటాయి ఆ ఫామ్లు. ఫస్ట్ ఒక ఫామ్ తీసుకుందాము, ఫస్ట్ మ్యారేజ్ ఫాము. ఆ ఫామ్లో ఒక ఫస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీ తోటి సంతకం చేయించింది, అది సారీ అండి, ఫస్ట్ మ్యారేజ్ ఫామ్లో ఇంటి పేరుతో సహా అమ్మాయి పేరు, అమ్మాయి తండ్రి పేరు, మ్యారేజ్ కాకముందుకు వాళ్ళ ఇంటి పేరు ఏది ఉంటుందో అదే రింపాలి. అందులో మళ్ళీ పెళ్ళయింది కదా మా అత్తగారింటి వాళ్ళ అత్తగారింటి పేరు రింపాలి నా మేడం అని అడుగుతారు. కాదండి, అమ్మాయి వాళ్ళ మ్యారేజ్ కాకముందుకు అమ్మాయి పేరు ఎలా ఉంటుందో అలాగే రింపాలి. ఇంకా అమ్మాయికి మ్యారేజ్ కాకముందుకు వాళ్ళ ఇంటి పేరు కానీ వాళ్ళ తండ్రి పేరు కానీ అడ్రస్ మొత్తం అమ్మాయిది మ్యారేజ్ కాకముందుకు ఎలా ఉందో అలా రింపాలి ఆ first marriage form. Plus government ఎంప్లాయీల forms కూడా అలానే రింపాలి.
పైన అమ్మాయి పేరు రాస్తాము, అమ్మాయి పేరు కింద తండ్రి పేరు, అతని ఇంటి నెంబరు, అడ్రస్, ప్లస్ అతని గ్రామము, ఆమెది ఏజీ రాస్తాము. కిందికి వచ్చాక మళ్ళీ అబ్బాయి ఇంటి పేరుతో సహా అబ్బాయి పేరు, అబ్బాయి తండ్రి పేరు, అబ్బాయి గ్రామము, అబ్బాయి ఏజీ రాస్తాము. లాస్ట్కి వచ్చాక ఏ రోజు మ్యారేజ్ అయింది డేట్ అడుగుతుంది, ఆ డేట్ రాయాలి. రాస్తారు కదా ఒక ఫామ్. ఇంకో ఫామ్లో సేమ్ ఇప్పుడు అమ్మాయి పేరు పైన రాయాలని చెప్పాను కదా నేను, ఇప్పుడు అబ్బాయి పేరు పైన వస్తుందండి. పైన సేమ్ మళ్ళీ అబ్బాయి ఇంటి పేరుతో సహా అబ్బాయి పేరు, అబ్బాయి తండ్రి పేరు, అబ్బాయి గ్రామము, ఏజీ. కిందికి వచ్చాక మళ్ళీ సేమ్ అమ్మాయి పేరు, అమ్మాయి ఇది అంతా రాసి సేమ్ ఫామ్ ఫిలప్ చేసి మళ్ళీ కింద ఏ రోజు మ్యారేజ్ అయిందో ఆ మ్యారేజ్ డేట్ వేయండి. ఇవి రెండు ఫస్ట్ మ్యారేజ్ ఆ సెట్టులోనే, మీరు కన్ఫ్యూజ్ కాకండి, ఈ సెట్టులోనే రెండు ఫస్ట్ మ్యారేజ్లు ఫామ్స్ నింపాము, అందులోనే రెండు గవర్నమెంట్ ఎంప్లాయీల ఫామ్స్ నింపాము, వాళ్ళిద్దరి ఐడి కార్డులు పెట్టాము, వాళ్ళిద్దరి ఆధార్ కార్డులు పెట్టాము. ప్లస్ అదంతా ఒక సెట్ లాగా తయారైంది. అందులో మనకు పెళ్లి కార్డ్స్, పెళ్లి ఫోటోలు అన్నీ వచ్చాయి కాబట్టి అదొక సెట్ లాగా తయారైంది. ఆ సెట్టును అప్పుడు తీసుకెళ్ళి మీరు గెస్టెడ్ సంతకం చేయించుకోండి. గెస్టెడ్ సంతకం ఎవరితో చేయించాలి? ఎనీ గెస్టెడ్ గ్రీన్ పెన్ను వాడతారు కదా వారండి. ఎవరితోటైనా గెస్టెడ్ మా పచ్చ పెన్ను వాడే వారితోటి సంతకం చేయించండి. అందులో అన్ని పేపర్స్ మీద, ప్రతి ఒక్క పేపర్స్ మీద కొంతమంది ఏమో గవర్నమెంట్ ఎంప్లాయీలు సంతకాలు చేసినా కానీ వాళ్ళ ఆధార్ కార్డుల మీద కానీ సంతకం చేయరు, గెస్టెడ్ చేయని అవసరం లేదండి, దీంట్లో కన్ఫ్యూజ్ కాకండి. మనది ఆధార్ కార్డు, 10th మెమోలు, పెళ్లి కార్డులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటి మీద గెస్టెడ్ సంతకం చేయించుకోండి ఫస్ట్. వాళ్ళు పైన చేస్తారు, కింద ఇయ్యాలా మేడం, పక్క ఇయ్యాలా మేడం అని అంటారు. వద్దండి, ఎక్కడ చేసినా పర్లేదు, ఏ పేపర్ మీద మళ్ళీ గ్రీన్ పెన్ సంతకం మనకు కనబడాలి ప్రతి పేపర్ మీద, అది సంతకం చేయించుకోండి. సంతకం చేసినాక ఇప్పుడు గెస్టెడ్ సంతకం అయింది కదా, కొంతమంది ఈ సెట్ తయారైంది గెస్టెడ్ సంతకంతో ఆ సెట్ తయారైంది. కొన్ని జిల్లాలలో, కొన్ని మండలాలలో అఫిడవిట్ ఉందండి. ఎవరికి ఈ అమ్మాయి పేరు మీద అబ్బాయి పేరు మీద ఒకటి అఫిడవిట్ తీసుకోవాలి అని అంటున్నారు. కొన్ని మండలాలకు ఉంది, కొన్ని మండలాలకు లేదు. మీ మండలాన్ని బట్టి మీరు వర్క్ చేసుకోండి. కొన్ని మండలాలలో అఫిడవిట్ ఉంటే ఆ అఫిడవిట్ కూడా కొట్టి ఈ సెట్కు పెట్టుకోండి. కొన్ని మండలాలలో ఎమ్మెల్యే మండలాలలో కాదు, జిల్లాల వారీగా కొన్ని జిల్లాలలో ఎమ్మెల్యే సంతకం చేయించడానికి ఉంది. ఇది ఎమ్మెల్యే సంతకము మీరు ఆన్లైన్ చేసినాక చేయొచ్చు, చేయకముందుకైనా ఎమ్మెల్యే దొరికితే ఆ సెట్ మీద ఒక కాడ సంతకం చేయించుకోండి అతనితోటి. మనం రిజిస్ట్రేషన్ అయిన పేపర్ మీద అయినా మంచిదే, ఆన్లైన్ చేసిన తర్వాత ఆన్లైన్ పేపర్ మీద అయినా మంచిదే. ఎమ్మెల్యేతో సంతకం చేయించుకోండి. కొన్ని జిల్లాలలో ఉంది, కొన్ని జిల్లాలలో లేదండి. కొన్ని మండలాలలో అఫిడవిట్స్ అవసరము, కొన్ని మండలాలలో అఫిడవిట్స్ అవసరం లేదు. అఫిడవిట్స్ అవసరం ఉంటేనే ఆ అఫిడవిట్స్ కొట్టించి ఈ సెట్కు పెట్టుకోండి. ఈ సెట్ అయిపోయింది, ఈ సెట్కు పెట్టుకోండి. ఈ సెట్ను తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న కరెక్ట్ తెలిసిన వాళ్లకు ఇచ్చి దీన్ని ఆన్లైన్ చేయించండి. ఎక్కడ మీ సేవలోనో మీ ఆన్లైన్ సెంటర్లోనో ఎక్కడో ఒక కాడ మీరు ఆన్లైన్ చేయించండి దీన్ని. ఇది ఆన్లైన్ చేస్తారండి. ఆన్లైన్ చేసిన తర్వాత ఈ సెట్టును తీసుకెళ్ళి ఇక్కడ మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలి మనము. మీ అమ్మ ఇక్కడ మళ్ళీ అబ్బాయి వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లో కాదు, అమ్మాయి వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలి కంపల్సరీ. ఈ సెట్ ఒక సెట్, ఇంకొకటి ఈ సెట్తో పాటు ఇంకొక సెట్ జిరాక్స్ తీయండి. ఒక సెట్ కాదండి, 2 సెట్లు జిరాక్స్ తీసుకోండి. ఈ సెట్తో పాటు ఇంకా 2 సెట్లు జిరాక్స్ తీసుకోండి. తీసుకొని ఈ సెట్టును ఈ సెట్ 2 సెట్లను కలిపి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. ఇచ్చేటప్పుడు మీరు అక్కడ ఇచ్చినాక బుక్లో రికార్డ్ చేసుకుంటారండి ఖచ్చితంగా. ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చేసి సార్ ఇచ్చినాం మేము పోతున్నాం సార్ అని రాకండి. ఎందుకు అని అంటే అక్కడ మనం సెట్ ఇచ్చాము, అది వాళ్ళు బై మిస్లా ఎక్కడో కాడ పెడతాము, పెడతారు, దొరకకపోవచ్చు, మాకు ఇవ్వలేదు అనొచ్చు. కాబట్టి మీరు ఒక బుక్ ఉంటుంది, ఆ బుక్లో వాళ్ళని రాసుకోమనండి. ఆ 2 సెట్లను అక్కడ ఇచ్చినప్పుడు వాళ్ళు రాసుకుంటారు, రికార్డ్ చేసుకుంటారు అన్నట్టు. ఆ రికార్డ్ చేసుకున్నాక మీరు వచ్చేయండి, మీ దగ్గర ఉన్న సెట్ను మీరు భద్రంగా దాచుకోండి. ఇప్పుడు అక్కడ సెట్ ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు అక్కడ నుంచి వెళ్ళి మనకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి ఒకరు ఆర్ఐ సారా ఎవరో ఒకరు మనకు ఇంటికి ఎంక్వైరీకి వస్తారు. ఏ రోజు ఒక 10 రోజులు, 15 రోజులు, 20 రోజులలోనో, నెలలోపు మినిమం తొందరనే వస్తారు, 3-4 డేస్లో కూడా రావచ్చు. ఇంటికి ఎంక్వైరీకి వస్తారండి. ఇంటికి ఎంక్వైరీకి వస్తేనే మన సెట్ రెడీ అయ్యి ఆర్డీఓకు వెళ్ళిపోయింది అన్నట్టు అర్థము. కాబట్టి మీరు ఇంటికి ఎంక్వైరీకి వచ్చేదాకా చూడండి, వెయిట్ చేయండి, వస్తారు వాళ్ళు కొంచెం టైం బట్టి. ఒకవేళ రాకుంటే ఒక్కసారి అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా మీకు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ ఇంకా ఎంక్వైరీకి రాలేదు ఒకసారి వస్తారా అని చెప్పి ఒకసారి కలవండి, పర్లేదు ఏం కాదు, తెలిసిన వాళ్ళకి మనం చెప్పొచ్చు మన ఎంఆర్ఓ ఆఫీస్లో. కాబట్టి అమ్మాయి వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లో పక్కా గుర్తుంచుకోండి, ఆ అమ్మాయి వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చి ఇది ఒకసారి ఇంటికి ఎంక్వైరీకి రండి సార్ అని చెప్పండి. చెప్తే వాళ్ళు ఇంటికి ఎంక్వైరీకి వస్తారండి. ఇంటికి ఎంక్వైరీకి వచ్చినప్పుడు మనం ఇంకొకటి పని ఉంటుంది, ఒక ముగ్గురు సాక్షులు కావాలి మళ్ళీ. ఆ ఇంటి అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎంక్వైరీకి వస్తారు. ఇంటికి ఎంక్వైరీకి వాళ్ళు కూడా మళ్ళీ చెప్తారు, మేము రేపు వస్తున్నాం, ఎల్లుండి వస్తున్నాం, అమ్మాయి ఉందా, ఎంక్వైరీకి చేయించుకొని వెళ్ళిపోవాలి అని చెప్పి సార్ వస్తారు. RI sir, suppose RI sir ఇంటికి వచ్చారు అనుకుందాము. వస్తే ఆ సారు మనతోటి ముగ్గురు సాక్షులను పిలిపించుకుంటాడు, పెద్ద మనుషులను పిలిపించుకొని వాళ్ళతోటి ఒకటి ఏమంటారు లెటర్ రాయించుకుంటాడు. లెటర్ రాస్తాడు. రాయించి దాని మీద ఆ ముగ్గురు సంతకాలు చేయించుకొని, పిల్ల పిల్లగానితో సంతకాలు చేయించుకొని, తల్లిదండ్రులతో తల్లిదండ్రులు ఇద్దరితో సంతకాలు చేయించుకొని ఆ సెట్ మొత్తం ఆ సెట్కి ఈ పేపర్ని మొత్తానికి పైన పెట్టి దాన్ని మొత్తం ఒక ఫైల్ లాగా చేసుకొని ఆ సార్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక దాన్ని వాళ్ళు ప్రాసెస్ చేసుకుంటారండి. మీరు మళ్ళీ తర్వాత పోయి కలవని అవసరమే లేదు వాళ్ళని. కంపల్సరీ వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు అన్ని ఎంక్వైరీలు చేసుకొని మనకు చెక్ వస్తుంది. ఎక్కడికి? మన అమ్మాయి వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్కి లేదా ఎమ్మెల్యేల ద్వారా ఎంపీడీఓ ఆఫీస్ నుంచి వెళ్ళని ఇస్తారు మనకు ఆ చెక్కు. అలా ఎవరి ఆ చెక్ ఇస్తే ఆ చెక్కును తీసుకెళ్ళి ఎక్కడ వేయాలి? అమ్మాయి వాళ్ళ తల్లియో తండ్రో అని అన్నాం కదా, వీలైనంత వరకు తల్లి ఉంటే ఫస్ట్ తల్లిదే అండి ప్రిఫరెన్స్. ఆ తల్లికి ఆ చెక్కు తీసుకుపోయి ఆ తల్లి అకౌంట్లో వేసుకుంటే అది ఆమె అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయండి. ఎంత? 1,00,116 రూపాయలు. మేడం కొంతమంది తులం బంగారం అన్నారు కదా, అదైతే ఇప్పటికైతే ఇవ్వలేదండి ఎవరికి. ఇస్తేనైతే ముందు ముందు చెప్తాను ఖచ్చితంగా. ఈ అమ్మాయి వాళ్ళ తల్లి అకౌంట్లో ఈ డబ్బులు పడతాయండి. ఇప్పుడు ఇంకోటండి, చాలామంది కొంతమంది అంటే కొన్ని విషయాలలో ఏమైందనంటే ఇది అబ్బాయి వాళ్ళకు అంటారు. అంటే అది అబ్బాయి వాళ్ళకు కాదండి, అమ్మాయి వాళ్ళ తల్లికి, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకి ఇవి పెళ్లి చేసినందుకు గాను కట్నం కింద లెక్కన కొంచెం ఏంటిది చదివింపుల కింద లెక్కన మన గవర్నమెంట్ అది మన అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకి ఆ డబ్బులు ఇస్తుందండి. అది అమ్మాయి వాళ్ళకు. ఓకే, మీరు దేని కింద మాట్లాడుకుంటే ఓకే అండి. ఇవైతే అమ్మాయి వాళ్ళకు డబ్బులండి. ఓకే అండి, thank you. ఇంకోటి ఏంటి అని అంటే మళ్ళొకసారి చెప్తాను, మీరు ఇది ఇంత పెద్దగా చెప్పాను అనేసి కాదండి, మీకు ఎందుకంటే క్లుప్తంగా అర్థం కావాలని నేను వీడియో కొంచెం చెప్పాను. మీకు ఖచ్చితంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటనంటే మీరు ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కువ అది చేసుకోకండి. ఎవరికి డబ్బులు ఇవ్వనవసరం లేదు. మనం చేయాల్సిన దాంట్లో మనం ఫైల్ను ఈజీగా తయారు చేసుకోవచ్చు. అన్నీ అమ్మాయివి అబ్బాయివి ఇద్దరివి ఆధార్ కార్డులు, ఇద్దరి రేషన్ కార్డులు, ఇద్దరి 10th మెమోలు, ఇద్దరి పెళ్లి కార్డులు, ఇద్దరి పెళ్లి ఫోటోలు, కులం, నివాసం, ఆదాయము, ప్లస్ పెళ్లి కార్డ్స్, ప్లస్ అమ్మాయి వాళ్ళ అమ్మది ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, 2 ఫస్ట్ మ్యారేజ్లు, 2 గవర్నమెంట్ ఎంప్లాయీల సంతకాలు. ఇది అంత ఒక సెట్టు లాగా చేసుకొని మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఓకే అండి, కళ్యాణ లక్ష్మి ప్రాసెస్ ఇదండి. ఇది ఎమ్మెల్యే సంతకం కానీ ప్లస్ అఫిడవిట్స్ కానీ మండలాల వారీగా జిల్లాల వారీగా ఉన్నాయి. అదొకటి కరెక్ట్గా తెలుసుకున్నాక ఆన్లైన్ చేసుకోండి. ఓకే అండి, thank you. ఆ డబ్బులు పడలేదు, చాలా అందరికి వచ్చాయి మాకు పడలేదు అని అనుకుంటే మీరు మర్చిపోయానండి ఇంకొకటి, మీరు డబ్బులు పడలేదు, అయ్యో ఇంకా ఎక్కడ దాకా వచ్చింది ఇది చెక్ చేసుకోవాలి ఎక్కడ ఉంది అని అనుకుంటే మీ దగ్గర ఉన్న ఫైలు మీ దగ్గరలో ఉన్న మీ సేవకో ఆన్లైన్ సెంటర్కో వెళ్తే వాళ్ళు కళ్యాణ లక్ష్మి సైట్లో చెక్ చేసుకోవచ్చండి. సెట్ లేదు మర్చిపోయినాం ఎక్కడనో పోయింది అని అనుకుంటే ఆన్లైన్ చేసేటప్పుడు ఏ సెల్ నెంబర్ పెట్టారో ఆ సెల్ నెంబరు, అమ్మాయిది ఆధార్ కార్డు, ఈ రెండు అమ్మాయిది ఆధార్ నెంబరు ప్లస్ ఏ సెల్ నెంబర్ అయితే ఇంక్లూడ్ చేశారో ఆ సెల్ నెంబర్ చెప్తే అది కళ్యాణ లక్ష్మి సైట్లో కొడితే కంపల్సరీ మన ప్రాసెస్ ఏడు దాకా వచ్చింది, ఎంఆర్ఓ ఆఫీస్లో ఆగిందా, ఆర్డీఓ దగ్గర అయిందా, చెక్ రిలీజ్ అవుతుందా అనేది కంపల్సరీ చూపిస్తుందండి ఆన్లైన్లో. మనకు ఇంకా డబ్బులు ఏడు దాకా వచ్చినాయని చెక్ చేసుకోవడానికి కూడా మీరు ఒకవేళ ఇంకా డబ్బులు రాని వారు అలా కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you. ఇంకేదన్నా ఇందులో ఏదన్నా డౌట్స్ అర్థం కాకుంటే నెక్స్ట్ ఏదన్నా వీడియో చేయాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా యూజ్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేయండి.